Face to face స్వాగతం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అమలు చేసిందా? ఈ పాలనకు రెఫరెండం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు. లోక్సభ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ అంశాలు మనతో మాట్లాడడానికి మాజీ లోక్సభ సభ్యులు, నాగర్ కర్నూలు కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రవి గారు, నాగర్ కర్నూలు టికెట్ వచ్చింది, చాలా ఆలస్యంగా వచ్చింది, ఎందుకు వచ్చింది?
నాగర్ కర్నూలు పార్లమెంట్ సీటుకి ఎవరు నిలబడ్డా గెలుస్తామనేటటువంటి ఆలోచన ఒకటి, దళితుల్లో చైతన్యం కూడా బాగా వచ్చింది. అందువల్ల నాగర్ కర్నూలు పార్లమెంట్ సీటు కావాలని ఇరవై ఆరు మంది అభ్యర్థులు ఫీజు కట్టి అప్లై చేయటం జరిగింది. అందువల్ల దీని మీద వడపోసి చర్చ చేసి చివరగా మల్లు రవిని గుర్తించి మరి టికెట్ ఇవ్వటం జరిగింది.
టికెట్ ఆశించిన వాళ్ళు మీరే చెప్తున్నారు, ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారని చెప్తున్నారు. వీళ్ళంతా మల్లు రవి గారికి సపోర్ట్ చేస్తున్నారా?
ఎన్నికల ముందు టికెట్ కావాలని అడగటం ప్రజాస్వామ్యంలో, ముఖ్యంగా Congress party, liberal Congress party, దీంట్లో అందరూ అడిగేటటువంటి అవకాశాన్ని కల్పిస్తారు. అందరికీ అవకాశం ఇచ్చి ఫైనల్ చేసిన తర్వాత టికెట్ వచ్చిన తర్వాత ఇక అందరూ కూడా నాకు మేజర్గా టికెట్లు అడిగినటువంటి వాళ్ళల్లో ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నేను టికెట్ రాగానే నేను సంపత్ దగ్గర ఈ అడిగిన వాళ్ళందరితో అడిగాను. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి కట్టుబడి కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తానని చెప్తున్నారు. ఆల్రెడీ సంపత్ గారు నేను ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడాము. సంపత్ గారు నాయకులతో మాట్లాడాడు. మొన్న రాహుల్ గాంధీ మీటింగ్కి సంపత్ గారే అలంపూర్ నుంచి పూర్తి స్థాయిలో జనాన్ని తరలించి మరి ఆ మీటింగ్ని విజయవంతం చేయటం జరిగింది.
ఈ లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు బీఆర్ఎస్కున్నాయి, ఐదు మీకున్నాయి. ఈ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రస్తుతం మారిన పరిస్థితుల నేపథ్యంలో ఒకవైపు కరువు ఉందని చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ సాగునీరు ఇవ్వడం లేదు, తాగునీరు ఇవ్వడం లేదని, ఇటువంటి విమర్శల నేపథ్యంలో మీ గెలుపు ఓటముల పైన ఎటువంటి ప్రభావం చూపే అవకాశం ఉంది అసెంబ్లీ నియోజకవర్గాల్లో?
నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఏడు అసెంబ్లీల్లో ఐదు అసెంబ్లీలు గెలిచారు. ఈ ఐదు అసెంబ్లీల్లో వీరంతా యాక్టివ్గా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా యాక్టివ్గా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ ఉండటం వల్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని సమన్వయపరుచుకొని ముందుకు పోతున్నారు. ఇది కాకుండా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ఎందుకంటే ఈ వంద రోజులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేస్తూ పరిపాలన చేస్తున్నాడు. ప్రజాస్వామ్యయుతమైన పరిపాలన, ప్రజా పరిపాలన తెచ్చాడు కాబట్టి ఓటర్స్ కూడా అనుకూలంగా ఉన్నారు.
కానీ ఆరు గ్యారంటీలు అమలు చేశామని చెప్తున్నారు, అమలు చేస్తామని చెప్పారు. కానీ క్షేత్రస్థాయిలో ఈ ఆరు గ్యారంటీలు ఇంకా అమలు కావడం లేదు, ఇచ్చిన హామీలను కాంగ్రెస్ విస్మరించిందని చెప్తున్నారు. ఏం చెప్తారు ప్రజలకు మీరు?
చెప్పే వాళ్ళకే కనపడటం లేదు, వినపడటం లేదు. చెప్పేది ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే నలభై ఎనిమిది గంటల్లోనే రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్ పెట్టి దాంట్లో ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి కావలసిన ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. వెంటనే నలభై ఎనిమిది గంటల్లోనే రెండు గ్యారంటీల్ని అమలు చేయటానికి ప్రారంభం మొదలుపెట్టారు. మొట్టమొదటిది పది లక్షల రూపాయల ఖర్చుతోని పేదవాళ్ళకి మన ఆరోగ్య ఆరోగ్యంకు పది పది లక్షల రూపాయలు ప్రభుత్వం ఇచ్చేటటువంటిది అది అది ఆరోగ్యశ్రీ ఇవ్వటం జరిగింది.
ఆరోగ్యశ్రీ
ఇక రెండోది, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఆ పెద్ద చిన్న చదువుకున్న వాళ్ళు, చదువురాని వాళ్ళు ఎవరైనా కానీ తెలంగాణ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయటానికి వాళ్ళకి అవకాశం కల్పించారు. ఇప్పటికే నాకు నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో తిరిగి ఉచితంగా టికెట్స్ తీసుకున్నట్టుగా మనకు రిపోర్ట్ ఉంది. అది అందరికీ తెలిసింది. ఇది కాకుండా మళ్ళీ ఇంకోటి కూడా పెట్టారు, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్స్ ఉచితంగా కరెంట్ ఇవ్వాలనేది, అది అమలు జరుగుతూనే ఉంది. అది కాకుండా ఈ రెండు వందల యూనిటే కాకుండా గ్యాస్ సిలిండరు ఇప్పుడు పదకొండు వందలు పన్నెండు వందలు ఉన్నదాన్ని ఆ ఐదు వందల రూపాయలకి ఇస్తారనే దాన్ని కూడా అమలు చేస్తారు. అది కూడా అమలు జరుగుతూనే ఉంది. ఇది కాకుండా ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలకే కట్టిస్తామని చెప్పారు, అది కూడా అమల్లోకి వచ్చేసింది. ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం ద్వారా ప్రజల్లో మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు వస్తారనే నమ్మకం. ప్రతి అసెంబ్లీకి మూడు వేల ఐదు వందల చొప్పున మరి ఇవాళ బడ్జెట్లో కూడా బడ్జెట్ని అలాట్ చేసి చేయటం జరుగుతుంది. ఇది కాకుండా మీ అందరికీ తెలిసింది ఏంటంటే ఒక్క రైతులకు సంబంధించినటువంటి మన ఈ రైతు బంధు రైతు బంధు కూడా అమలు చేస్తానన్నారు. రైతు బంధు ఐదు ఐదు ఎకరాల వరకు ఇప్పుడు రైతు బంధుని అమలు చేయటం జరుగుతుంది. ఎక్కడైనా పోయి చూడండి, ఐదు ఎకరాలు దాటిన వాళ్ళకు జరగలేదు. ఎందుకంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రభుత్వంలో మనకి అడుక్కునే చిప్పని ప్రభుత్వం చేతిలో పెట్టిపోయింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అయినా కానీ ఈ ప్రభుత్వం వెంటనే ఈ గ్యారంటీని అమలు చేస్తూ, అమలు చేయటమే కాకుండా ఉద్యోగస్తులకు ఫస్ట్ తారీఖే ఉద్యోగం జీతాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ, ఒక మహిళలకి ఇచ్చేటటువంటిది ఒకటి ఆగుంది, అది కూడా అమలు చేస్తున్నానని చెప్తున్నారు.
అదే మీరు ఎస్ అమలు చేసిన హామీలు చెప్తున్నారు. రెండు లక్షల రుణమాఫీ చేయలేదు, మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, పెన్షన్లు పెంచుతామన్నారు, రైతు బంధు పెంచుతామన్నారు.
ఒక్కటే లేలో I'm sorry, ఒక్కనేమో ఒక్క నిమిషం, సారీ, మీరు మీరు తప్పుడు మాట్లాడుతున్నారు. మీరు ఏం చెప్తున్నారు? రైతులకి రెండు లక్షల అప్పు మాఫీ ఒక్క సంవత్సరంలో చేస్తున్నాను, వంద రోజుల్లో చేసే గ్యారంటీలో లేదు. అది మీరు అడిగేటప్పుడు గుర్తించు.
ఇప్పుడు మాట మారుస్తున్నారా?
అరే లేదంటుంటే మాట మార్చ, అందుకనే నేను అంటున్నాను.
ఉమ్.
అసలు రెండు లక్షల రూపాయలు అప్పు మాఫీ చేస్తానన్నాం, పదిహేను వేల రూపాయలు రైతు బంధు వేస్తున్నాం వంద రోజుల్లో అన్నాం, అది చేసాము ఐదు ఐదు ఎకరాల వరకు అని చెప్తున్నాను.
ఉమ్.
రెండు లక్షలది ఒక్క సంవత్సరం లోపల ఒక్కసారి చేస్తానన్నాం, అది చేస్తాము, అది మేనిఫెస్టోలో పెట్టాము. గ్యారంటీలో లేదు. గ్యారంటీల్లో మహిళలకు ఇస్తున్నటువంటి నెలకిస్తున్నటువంటి డబ్బులు ఇవ్వటానికి బడ్జెట్ తక్కువ ఉండటం వల్ల ఇప్పుడు ఈ వంద రోజులు దాటిన తర్వాత అమలు చేస్తానంటున్నాం. తక్కిన ఆరు గ్యారంటీల్లో ఐదు అమలు జరుగుతూనే ఉన్నాయి. ఆ అబద్ధాలు చెప్పి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలనే ఉద్దేశంతోనే ఈ బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఆడుతున్నటువంటి నాటకాలు. పది సంవత్సరాల్లో ప్రజల్ని పీడించి ఇబ్బంది పెట్టినటువంటి ఈ పార్టీకి అసలు ప్రశ్నించేటటువంటి హక్కు, మాట్లాడే నైతిక హక్కు.